అమలాపురం మున్సిపాలిటీ సమావేశంలో కె ఎఫ్ సి రచ్చ. ఖాళీ బాండ్లు ఇస్తే అగ్రిమెంట్ చేసి ఇచ్చేసినట్లు అవుతుందా అని కౌన్సిలర్ బొర్రా వెంకటేశ్వరరావు మున్సిపల్ అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇప్పటికే ఉన్న షాపులకు లక్ష రూపాయలు పైబడి బకాయి ఉంటే మళ్లీ ఏవీ రమణకు ఎలా షాపు లీజుకిచ్చారంటూ ప్రశ్నించారు. కౌన్సిల్ ఆమోదం లేకుండా షాప్ ఎలా ప్రారంభిస్తారని, ప్రారంభోత్సవానికి మున్సిపల్ చైర్పర్సన్, కమిషనర్ వెళ్లి కాంట్రాక్టుకు వత్తాసు పలకడం ఏమిటని కౌన్సిలర్లు ప్రశ్నల వర్షం కురిపించారు. కుకింగ్ గ్యాస్, ఆయిల్ నిల్వ వంటి వ్యాపారాలకు షాపుల్లో అనుమతులు లేవని, అటువంటివి నిర్వహించమని షాపులు తీసుకున్న వారు లిఖితపూర్వకంగా హామీ ఇచ్చారన్నారు. టీడీపీ, వైసీపీ కౌన్సిలర్లు పోటాపోటీగా వాగ్వాదానికి దిగడంతో రచ్చరచ్చగా మారిన సమావేశం. మున్సిపల్ చైర్పర్సన్ పోడియంను టీడీపీ, జనసేన కౌన్సిలర్లు ముట్టడించారు. వచ్చే మున్సిపల్ సమావేశానికి పూర్తి స్థాయిలో నివేదికను అందజేస్తామని కమిషనర్ రాజు తెలపడంతో కౌన్సిలర్లు శాంతించారు.
మీరు ఏం చేయండి మేడం?
నడిపేసుకుంటామంటే మీరు కమిషనర్ గారు మీరంతా ఒకటే నడిపేసుకోండి. ఏదైనా మాకు పంపకండి, ఇంకా రేపు నుంచి మాకు పంపకండి.
మీరు చెప్పింది మాకు ఎజెండా పంపించొద్దండి, మీరు ఎజెండా కొనసాగించడం కూడా కరెక్ట్ కాదండి.
మాకు ఏదన్నా మాకు సమాధానం, పూర్తి సమాధానం వస్తేనే ఏదన్నా మేడం గారు.
ఏ మీ మీరు మేడం, ఇగో మీ ఇలాంటి ఇంత తుప్పు వచ్చేస్తుంది వాటర్ ట్యాంకులోని.
వాటర్లో తుప్పు వస్తుందండి, వాటర్లో తుప్పు.
ఇదిగో చూడండి, ఇది ఒక్కసారి ఇట్లకి డబ్బులు లేవు మీ దగ్గర. మీరు ఇలాంటి అట్లకి ఖర్చు పెట్టండి. ఇది ఎంత తుప్పు వస్తుందో చూడండి. వాటర్ ట్యాంకులు ఎక్కడ ఉన్నాయి?
మేడం గారు తెలుసు అందులో కాదు ఆయన.
వాటర్ ట్యాంకులు ఎక్కడ ఉన్నాయండి? ఏ? వాటర్ ట్యాంక్
నలభై నాలుగు నెలల జీరో, నలభై నాలుగు నెలల.
అందరికీ నమస్కారం. ఈరోజు మా అమలాపురం మున్సిపల్ కౌన్సిల్ సమావేశంలో మా మున్సిపల్ ఆఫీస్ ఎదురుగుండా ఉన్న మీ సేవా బిల్డింగ్ గురించి నేను డీటెయిల్స్ అన్నీ తెలుసుకుంటే నాకు తెలిసిన విషయాలు, అసలు అది అధికారికంగా అగ్రిమెంట్ కూడా మున్సిపల్ ఆఫీస్కి సబ్మిట్ చేయలేదు అగ్రిమెంట్ తీసుకున్న వ్యక్తి. అలాగే నేను ఈ మార్పు చేసుకుంటున్నానని చెప్పి కూడా ఒక్క వివరణ కూడా లెటర్ ద్వారా కమిషనర్ గారికి తెలియపరచలేదు. అయినా సరే అతన్ని మరి ఇంట్రెస్ట్ ఏంటో తెలియదు కానీ అతనికి ట్రాన్స్ఫార్మర్కి పర్మిషను, అలాగే జనరేటర్కి పర్మిషను, వివిధ రకాలైన వివిధ రకాలైన పర్మిషన్లు మౌలికంగానే ఇచ్చారు. మౌలిక ఆదేశాలే ఇచ్చే ఇచ్చి అతనికి సపోర్ట్ చేసి లాస్ట్ కౌన్సిల్లో మాకు వచ్చి కౌన్సిల్కి అన్ని వివరాలతోటి నేను కౌన్సిల్లో పెడతానని చెప్పిన కమిషనర్ గారు ఈసారి ఏం చేశారంటే, కౌన్సిల్ కంటే ముందే అది ఓపెనింగ్ అయితే ఓపెనింగ్కి వెళ్ళి వచ్చారు. దాని వివరాలు అడిగితే సరైన వివరాలు ఏం చెప్పలేదు. నేను సేకరించిన వివరాల ప్రకారంగా దానికి అసలు అగ్రిమెంట్ ఇవ్వలేదు. వంద రూపాయలు ఖాళీ స్టాంప్ మీద అతను సంతకం పెట్టి ఇచ్చాడంతే అది ఎట్టి పరిస్థితుల్లోని చెల్లదు. అది అతనుకి ఇచ్చిన హ్యాండ్ ఓవర్ చేసిన ఏడు దినాల లోపల చట్టబద్ధంగా రిజిస్టర్ ఆఫీస్లో రిజిస్టర్ చేసి అప్పగించాలని చెప్పేసి ఒక కండిషన్ కూడా ఉంది. ఆ కండిషన్ కూడా పట్టించుకోలేదు ఇప్పుడు వరకు కూడా. అది పూర్తిగా ప్రతి విషయంలోనూ ఆ మీసేవా బిల్డింగు విషయంలో అధికారులు ప్రేక్షక పాత్రే వహిస్తున్నారు.
అంటే కమిషనర్ గారికి తెలిసే ఇవన్నీ జరిగినాయి అంటారా సార్?
మరి కమిషనర్ గారు తొమ్మిది లక్షల ముప్పై ఐదు వేల రూపాయలు కేటాయించారు కౌన్సిల్ ఆమోదం లేకుండా. ఆయనకి లక్ష రెండు లక్షలు కేటాయించే అధికారం ఉంది. అయినా అది ఏంటి, అత్యవసర పనుల నిమిత్తమే కేటాయించాలి. కానీ ఇలాగా ఒక షాపులు పాడుకున్న వ్యక్తికి కేటాయించడం అన్నది ఎక్కడ జరగదు, అది జరగకూడదు, అది చట్టవిరుద్ధం కూడా.
అది ఏమైనా రద్దు అయ్యే అవకాశం ఏమైనా ఉందంటారా? కాంట్రాక్ట్
అది రద్దు అవ్వటం అంటే అది డబ్బులు వెనక్కి తెప్పించానని చెప్తున్నారు.
అది కాదండి, అనుమతులు లేవని చెప్పేసి అంటున్నారు కదా!
ఆ షాప్ ఏమన్నా?
ఇప్పుడు ఆ షాప్‌ని రద్దు చేసే అవకా అధికారం ఉందా లేదా అని?
పరిశీలించి రద్దు పరిశీలించి చే చూస్తానన్నారు. అతనికి అవసరమైతే నోటీస్ ఇచ్చి పరిశీలించి చూస్తానన్నారు.
అంటే కాంట్రాక్టర్‌తో కుమ్మక్కయిపోయారని చెప్పేసి.
కాంట్రాక్టర్లు అంటే మరి మరి అతను కాంట్రాక్టరే కదా. యాక్చువల్గా రూల్స్ ప్రకారంగా అయితే బకాయి ఉన్న వ్యక్తికి అసలు ఎలాటే చేయకూడదు. అతను ఆల్రెడీ వేరే కాంప్లెక్స్లో, సర్క్యులర్ బజార్లో కాంప్లెక్స్లో అతనికి షాప్ ఉంది. మూ మూడో ఇరవై ఇరవై మూడు నుంచి మొన్న తొమ్మిదో నెల వరకు ఎనిమిదో నెల వరకు అతను లక్ష పదిహేడు వేల చిల్లర బకాయి కూడా ఉన్నాడు. అటువంటి వ్యక్తికి మళ్ళీ ఇది కేటాయించి అతనికి మరి ఈ విధంగా అతన్ని నెత్తి మీద వేసుకుని
ఎవరండి అతను? ఆ కాంట్రాక్టర్ పేరేంటి?
మోస్తున్నారంటే మరి యాక్చువల్గా అయితే నా వాళ్ళు ఇచ్చిన నిబంధనల్లో ఆయిల్ వ్యాపారం కానీ, ఈ గ్యాస్ పెట్టుకునే వ్యాపారం కానీ, ఇటువంటి వాటికి కూడా దేనికి కూడా ఇవ్వకూడదని రూల్స్ ఉంది రూల్స్ ఉన్నాయి. అతను అతను సంతకం అగ్రి అయ్యి సంతకం దాంట్లో కూడా ఆ రూల్స్ ఉన్నాయి. కానీ ఆ నిబంధనలన్నీ తొంగలోకి తొక్కి ప్రోత్సహిస్తున్నారు అతన్ని. దానికి నిరసనగా మేము ఈరోజు కౌన్సిల్లో పోరాటం చేసాం. ఏవి రమ రమణ అని చెప్పేసి అతను తీసుకున్నాడు. అది.